టిడిపి నుండి నగిరి ఎమ్మెల్యేగా ఎన్టీఆర్ సతీమణి లక్ష్మి ప్రణతి, ఎన్టీఆర్ భార్య లక్ష్మి ప్రణతి ఇప్పుడు మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది. అది కూడా నగరి నుంచి అని తెలుసుకున్న మంత్రి రోజా ఒక్కసారిగా షాక్కి గురైపోయిందట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. లక్ష్మీ ప్రణతి బిజినెస్ రంగంలోనూ అలాగే ఇంటి ఇల్లాలుగాను ఒక అద్భుతమైన మ్యానియాన్ని సంపాదించుకున్న లక్ష్మీ ప్రణతి రాజకీయ రంగంలోకి రావాలని ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు అందరి హృదయాల్లో మాత్రం ఎంతగానో ఉత్కంఠగా మారిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష నాయకుల యొక్క గుండెల్లో మాత్రం హడలెత్తిపోతున్నట్లుగా తెలుస్తోంది. ఎలాగైనా సరే లక్ష్మీ ప్రణతి మాత్రం పోటీ చేసిందంటే తను మాత్రం గెలవడం పక్కా అంటూ అందరి మధ్యలో ఒక ఎంతగానో ఆవేదన మొదలైందని చెప్పాలి ప్రతిపక్ష నాయకుల యొక్క గుండెల్లో. అందులోనూ నగిరి నుంచి పోటీ చేస్తుంది అంటే మంత్రి రోజా మాత్రం ఒక్కసారిగా కంగుతిందట. మరి ఎందుకు లక్ష్మీ ప్రణతి ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకుంది అంటే, వైఎస్ఆర్సీపీ మంత్రి రోజా, ప్రతిపక్ష నాయకురాలైన మంత్రి రోజా మాత్రం టీడీపీ పార్టీపై అలాగే నందమూరి ఫ్యాన్లపై చేస్తున్న ప్రతి ఒక్క విమర్శలన్నింటినీ కూడా గమనించిన లక్ష్మీ ప్రణతి ఆమెకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఆలోచించుకొని ఏకంగా ఇప్పుడు మాత్రం నగరి నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతుందట. ఇక దీంతో నగరి మంత్రి రోజా మాత్రం ఒక్కసారిగా కంగుతిని లక్ష్మీ ప్రణతి మాత్రం ఇలాంటి ఒక వ్యూహాన్ని ముందుకు తీసుకువస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైతేనే ప్రజలకి ఎవరు ఎలాంటి వారో అందరికీ తెలిసిందే కదా. అలాంటప్పుడు నేనే మళ్ళీ మంత్రిగా వస్తాను అంటూ రోజా మాత్రం ఎంతగానో ధైర్యంగా ఉందట. కానీ మరొక పక్క లక్ష్మీ ప్రణతి మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ యొక్క ఫ్యాన్ బేస్తో ముందుకు వస్తుంది అంటూ ఆందోళన కూడా వ్యక్తం చేస్తుందట. మరి రెండింటిలో ఏం జరుగుతుంది అనేది చూడాలంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సిందే మరి.